Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. డబ్బులుంటే ఎటువంటి కష్టాలు ఉండవని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కొందరు కోటీశ్వర్లను చూసి తాము కూడా కోటీశ్వర్ల ఇంట్లో పుట్టి ఉంటే బాగుండేదని, లగ్జరీ లైఫ్ని లీడ్ చేసే వాళ్ళమని చాలా భ్రమలో ఉంటూ ఉంటారు. ఇలా చాలా మంది కోరుకునే ఈ అద్భుతమైన జీవితం ఓ యువతికి దక్కింది. కానీ ఆమె వాటన్నింటినీ కాదని ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం కన్నవారికి బాధను మిగిల్చింది. పుట్టుకతోనే ఆమె కోటీశ్వరురాలు. చిటికేస్తే కోరుకున్నవన్నీ ఇలా కళ్ళ ముందుకు వచ్చేస్తాయి. ఆమెకు ఘనంగా వివాహం చేయాలని పేరెంట్స్ ఎన్నో కలలు కన్నారు పాపం. కానీ ఆమె మాత్రం ఆ కలల్ని కల్లలు చేసింది. వైవాహిక జీవితం, డబ్బు ఏమీ తనకు వద్దని, ఇవన్నీ శాశ్వతం కావని సన్యాసం పుచ్చుకుంటాను అంటూ తెగేసి చెప్పేసింది. మరి ఆమె ఎవరు, ఆమె కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణాటక యాదిర్ నగరంలోని జైన్ బ్లాక్కి చెందిన కోటీశ్వరుడు నరేంద్ర గాంధీ. వీళ్ళు వారసత్వంగా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారు. 3-4 తరాలుగా వ్యాపారంలో ఉన్న నరేంద్ర గాంధీ కోట్లలో ఆస్తులను కూడబెట్టాడు. ఆయనకు భార్య సంగీత గాంధీ, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. అయితే ఆయన పెద్ద కుమార్తె నిఖితా గాంధీని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమె కోరింది ఏదీ కాదనకుండా ఆమె అడిగిన ప్రతీదీ ఆమెకు తీసుకొచ్చి ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ఆమె వయసు 26 ఏళ్ళు. ఎప్పటి నుంచో ఆమెకు వివాహం చేయాలని తల్లిదండ్రులు ప్రయత్నిస్తూ వస్తున్నారు. అయితే దానికి ఆమె అంగీకరించలేదు. డబ్బుల్లో పుట్టి డబ్బులో పెరిగిన ఆ అమ్మాయికి ఆ డబ్బు మీద, లగ్జరీ లైఫ్ మీద ఉన్న ఆసక్తి పోయింది, విరక్తి కలిగింది. ఆమె సన్యాసం తీసుకోవాలని నిర్ణయించుకుంది. దాదాపు 7 ఏళ్లుగా సన్యాసం పుచ్చుకోవాలని ఆమె ప్రయత్నిస్తూ ఉండగా అందుకు తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. రీసెంట్గా ఆమె జైన మతం ప్రకారం సన్యాసం తీసుకుంది. జైన మతం ప్రకారం సన్యాసి అయిన తర్వాత ప్రతి ఒక్కరూ అత్యంత కష్టతరమైన మార్గంలో నడవాల్సి ఉంటుంది. సన్యాసం తీసుకున్న వారు బ్రతికున్నంత వరకు కనీసం చెప్పులు కూడా ధరించకూడదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకనే వెళ్ళాలి. ఎలాంటి వాహనం కూడా ఉపయోగించడానికి వీలుండదు. అలాగే వారు 2 రోజుల కంటే ఎక్కువ కాలం ఒకే చోట కూడా ఉండటానికి అసలు వీల్లేదు. వారు కేవలం తెల్లని దుస్తులు మాత్రమే ధరించాలి. ప్రతిరోజు కాలినడకనే ప్రయాణం చేయాలి. తల మీద జుట్టు కూడా ఉండకూడదు. జుట్టు మొత్తం తొలగించి గుండు చేస్తారు. జీవితాంతం ఆ గుండుతోనే జీవించాల్సి ఉంటుంది. అయితే ఇటువంటి అనేక కష్టతరమైన నియమాలు ఉన్నా కూడా నిఖితా గాంధీ ఆ మార్గాన్ని ఎంచుకోవటం గమనార్హం. కోటీశ్వరుడు కూతురుగా ఇంతకాలం విలాసవంతమైన జీవితం గడిపిన ఆమె ఆ జీవితాన్ని ఎందుకు వదులుకుంది? ఈ క్రమంలోనే ఆమె తల్లిదండ్రులు నిఖితా సన్యాసిగా మారుతుందని చివరిగా ఆమె గుర్తుగా ఆ నగరంలో ఒక గొప్ప ఊరేగింపునైతే నిర్మించారు. వివిధ సంగీత వాయిద్యాలతో ఊరేగింపు జరిగింది. మొత్తం జైన సమాజం అందులో పాల్గొంది కూడా. ఆమె ఇకపై ఏ వస్తువులను ఉపయోగించదు కాబట్టి ఆమె వేలాది మందికి కొత్త దుస్తులతో సహా వివిధ వస్తువులు, డబ్బులను దానంగా ఇచ్చేసింది. నిఖితా గాంధీ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.